గారికి అవకాశం ఉంది కదా, ఏం చేసేయండి మనం? రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పుడు దాకా వేసేయమనండి సార్, పని అయిపోద్ది. నేను పోతాను, ఆయన పోతాను, ఎవరు పోతారు, ఎవరెవరు ఎక్స్పోర్ట్లు చేశారా, ఎవరెవరు అండర్ కరెంట్ అంటే నలభై వేలు లక్ష పోతుంటే నలభై వేలు తీసుకొని అరవై వేలు లోపల పెట్టుకున్నారు, అన్నీ బయటకు వస్తాయి కదా. ఇవన్నీ తెలుస్తాయి కదా. ముప్పై వేలు లక్ష ఎట్ అయింది, మే జూన్ దాకా ముప్పై వేలు ఉండింది, దాంట్లో ఏం మైనింగ్ చేయలేదన్నారు. డిసెంబర్ లెక్క రాసే తలిక మొత్తం లక్ష టన్నులు ఉందంట, ఎట్టొస్తుంది అని నేను మళ్ళీ సార్ నేను ఎక్కడికి పోట్లా, ఈ కోర్టు వరకు బెయిల్ వేసిన, హైకోర్టుకు కూడా బెయిల్ తెచ్చుకోలే, ఇంకెందుకు గమ్ముగా వదిలేసిన, ఎక్కడికి పోట్లా. నేను చెన్నైలో ఉంటున్నా, మూడు రోజులు చెన్నై పిల్లలు చదువుకో పోయి వస్తున్నా. దానికి పాపం కొంతమంది అన్ని ఆడిపోయాడు, ఆడికి పోలే, నా ఫోన్ ఆన్లోనే ఉంది, నా ఫోన్స్ ఆన్లోనే ఉన్నాయి. నేను ఆ రోజే చెప్పిన, నేను సిద్ధంగా ఉన్నా, మీరు పంపించాలనుకుంటే లోపలికి వెళ్ళేదానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నా, నేను ఎక్కడ పోయేది లేదు. కానీ ఏంటంటే అది ఏదో రోజు చెప్తే, ఒకవేళ నేనైనా పని ఉంటే బయటికి పోయాను అనుకో, పారిపోయాడంటే అది కాదు సార్, నాకు పనులు ఉంటాయి కదా, మీరు పొద్దున సాయంకాలం పొద్దున సాయంకాలం అని చెప్పి వేచి ఉండలేను కదా. ముప్పై తేదీ నేనే వస్తాను, నన్ను నాలుగో తేదీ రమ్మన్నారు వస్తా. అంతేగాని నా ఫోన్ మీద ఎక్కడా నా ఫోన్ ఆఫ్లో లేదు, నా ఫోన్ ఆన్లోనే ఉంది. చెన్నై నెల్లూరు ఏదైనా ఉంటే అటా అటా పోతా, అది చెప్తే అంతేగాని దానికని దయచేసి ప్రెస్ వాళ్ళకి కూడా మీరు ఏమి టెన్షన్ పడద్దు సార్, మీరు నన్ను పంపించి ఒకవేళ ఇరవై కేసులు పెట్టాలన్నా కూడా పోయే వస్తా. ఎవరు తప్పిలేరు, ఎవరు ఎవరిని తప్పిలేరు. నాకు రాత రాసుంటే పోతా, విధి. నిన్న డోలేంద్రన్న జమీన్ రైతులో ఒక వార్త చూశాను, చావు అయినా ఏదైనా విధి రాతని తప్పించలేరు. పోయినసారి ఇది కూడా ఎందుకు, నేను ఒకసారి అయ్యప్ప మాల వేసుకొని ముప్పై కోట్ల కన్నా ఒక రూపాయి అయినా నాకున్నుంటే ఇది చెప్తే దాన్ని ఏదో పెద్ద నేను ఓడిపోయాను కాబట్టి దేవుడు చూపించేశాడు అని చెప్పి కొంతమంది ఏదో మాట్లాడారు. ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నానన్న. ఓడిపోయినోడంతా దేవుడు చూపించినట్టు కాదు లైఫ్లో. లోకేష్ గారు ఓడిపోయారు, పవన్ కళ్యాణ్ రెండుసార్లు ఓడిపోయాడు, ఈరోజు మళ్ళీ వచ్చాడు, నారాయణ గారు ఓడిపోయారు, మళ్ళీ మంత్రి అయ్యాడు. ఈరోజు మంత్రులందరూ ఓడిపోయి ఉన్న వాళ్ళే ఏనా? ఈరోజు మంత్రులందరూ దాదాపు ఎయిటీ పర్సెంట్ ఓడిపోయిన మంత్రులేగా, సెవెంటీ పర్సెంట్ ఓడిపోయి ఉంటారా? లోకేష్ గారు ఓడిపోయారా? పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారా? రెండు సార్లు ఓడిపోయారా? మళ్ళీ ఈరోజు వీరుడు అంటున్నారా? రెండు సార్లు ఓడిపోయాడు పవన్ కళ్యాణ్, లోకేష్ గారు ఓడిపోయారు. ఐదు సంవత్సరాల తర్వాత తప్ప లోకేష్ వీరుడు అంటే ఓటమి గెలుపులో దేవుడు చూపిస్తాడంటే మంచి అనుకుంటే ఒక్కొక్కసారి ఓడిపోయినప్పుడే నిజమైన రంగులు ఎవరు, నిజమైన దొంగలు ఎవరు, మనం ఎలా ఉండాలి అని కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది. నేను కూడా ఐదు వందలు ఎట్టా రాసింది రాశారు కదరా, ఈయన ఒక ఐదు వందలు వెనకేసుకోమంటే పోయిండేదని.
మళ్ళీ సార్ ఇంకొకటి, ఆ సిట్టింగ్ జడ్జిలు వేసినప్పుడు కూడా ఇంకో చిన్న క్లారిటీ, మళ్ళీ ఆ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మంది నా కుటుంబ పేరు ఉందని చెప్పి కొన్ని ఆస్తులు ఏదో ఉంటాయి నాకంటారేమో, సరే ఇచ్చినా పర్లేదులే హ్యాపీగా తీసుకుంటాలే అంటే పాపం ఇక్కడ వీళ్ళందరూ నా బినామీలు అంటున్నారు. కానీ సర్వం చూసానని ఒక ఆయన గొంతెత్తుకొని చేసుకుంటాడే, ఆయన పేరు మీద ఆస్తులు వచ్చినాయే పంతొమ్మిది, అయ్యేందుకో పాప జ్యోతి ఈనాడు రాయట్లేదే, లీక్ లేట్లేదా సార్? తల్లిపురంలోనూ సాక్షి ఎదురుగాను ఆడాడ కొంచెం కొంచెం ఆస్తులు వచ్చినాయి కదా పంతొమ్మిది ఇరవై మూడు దాకా లోపల, అయ్యేందుకో ఈనాడు వాళ్ళు దొరకట్లేదా, లీక్లు ఇట్లేదా? మళ్ళీ అయ్యని నాయని నాయని నాకు అకౌంట్లో వేస్తారేమో, అవి తీసుకున్నా పర్లా, అది అవి కూడా ఒకవేళ నాయ అనుకొని నేను చెప్పిన రూపాయి కన్నా ఎక్కువ ఉంటే అమరావతికి తీసుకుంటే తీసుకోవచ్చు. నేను చెప్పిన ప్రకారం ఇగో ఇవన్నీ కూడా లెక్కలేసి ఒక వంద కోట్లు ఉన్నాయి ఇయ్యి, ఇదిగో ఇవన్నీ లెక్కలేసి ఇది కూడా నీయే కదా, నీ బినామీయే కదా, వంద కోట్లు ఉన్నాయనంటే కట్టుబడి ఉన్నా, అవి కూడా అమరావతికి తీసుకున్నా. ఏమన్నా దాంట్లో మళ్ళీ వెనక్కి పోను. ఒకవేళ నాయని అనుకుంటే మీరు బంగారంగా తీసుకోవాలనుకుంటే తీసేసుకోండి, ఏమన్నా అంతే కదా. అవి కూడా తెలియాలి కదా మళ్ళీ, అవి మళ్ళీ చూడు అవి దాచిపెట్టాడు అనుకుంటేట. సైదాపురం అంతా చక్కర్లు కొడుతుంది, నేనే రోజు సైదాపురం కూడా అడుగు పెట్టలా. ఇవన్నీ వాస్తవాలు, దాని మీద ఎంక్వైరీ పోదాం. మా డిఎస్పీ గారు సిఐ గారు ఎవరో పిలిపించి ఎవరినో దగ్గర రాయించి కన్ఫెషన్ రాయరా అని చెప్పి దాన్ని పేపర్లోకి వచ్చి ఇవన్నీ వద్దు, ఈడీకి వెళ్దాం బా. నేనే చెప్తున్నా, నేనే అడుగుతున్నాగా. ఆ రోజు మాకు సంబంధమే లేదన్నారు, ఈ రోజు సంబంధం ఎట్టొచ్చింది? ట్వంటీ పర్సెంట్ మేము లీగలే అంటున్నారు. లీగల్ మైండ్ వాళ్ళ దగ్గర కూడా ట్వంటీ పర్సెంట్ తీసుకుంటున్న గొప్ప మనుషులయ్యా మీరా. ఎవడన్నా తప్పు చేస్తుంటే వాడి దగ్గర తీసుకున్నాడంటే కూడా అర్థం ఉంది. అన్ని పర్మిషన్స్ ఉండి, అన్ని హక్కులు ఉండి మాకు పర్మిషన్ డబ్బు ఇరవై పర్సెంట్ కట్టకపోతే మైన్ ఓపెన్ చేయకుండా కలెక్ట్ చేసిన మహానుభావులు మీరు. ఇది వాస్తవాలు. ఇవన్నీ ఇవన్నీ ఎక్కడికి పోవు. ఈడీ ఎంక్వైరీ చేస్తే ఎవరెవరు అకౌంట్స్లో వైట్లు పడ్డాయి, ఎవరెవరు అనుచరులు వ్యాపారాలు చేశారు, ఎవరెవరు అనుచరులతో ఈ రోజు కలిసి వ్యాపారాలు చేస్తున్నారు, అన్నీ బయటకు వస్తాయి కదా. నేను ఏడు వేలు తీసుకున్నానని చెప్పారు, ఆ ఇల్లీగల్ ముప్పై వేలు అంటున్నారు కదా, ఆ ఇరవై ఐదు వేలు ఎవరికి అకౌంట్లో పోయింది, అవి కూడా బయటికి రాని. ప్లాస్టింగ్ చేసినోడు తప్పులే, ఇల్లీగల్గా ఎత్తినోడు తప్పులేదంట. లాస్ట్ తీసుకొచ్చి అనిల్ కుమార్ యాదవ్ మాత్రం ఏడు వేలు తీసుకున్నాడు, నా మీద బిగించాలని చూస్తున్నా. కొరవలందరూ ఏమయ్యారా? ఎంక్వైరీ చేయి. నువ్వు చెప్పిన ఆరు లక్షల టన్నులు ఉంది కదా అనిల్ యాదవ్, సరే మీరే అంటున్న దాన్ని చెప్తున్నా అబద్ధాన్నే. ఆరు లక్షలు ఏడు వేలు తీసుకున్న ఆరు లక్షల ఇరవై ఐదు వేలు తీసుకున్నాడు ఈడే.
ఆరు లక్షలకి ఏడు వేలు తీసుకున్నాను అంటున్నారు కదా, ఆరు లక్షలకి ఇరవై ఐదు వేలు తీసుకున్నాడు కూడా అవి కూడా రాని, ఇప్పుడు ఇరవై పర్సెంట్ తీసుకున్న వాళ్ళు రాని, అందరూ పోదాము, రమ్మని ఎంక్వైరీ చేద్దాము. ఇంతకన్నా నేను ఏం అడుగుతాడు?